నిజాలు చెప్పే BHARATNBTV స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఇప్పుడు ఒక చిన్న విషయం గురించి మనం చర్చించుకుందాం. ఏంటంటే, రేపు 9వ తారీఖున నరేంద్ర మోడీ ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు ప్రధానమంత్రిగా మూడోసారి. మరి దాని గురించి చంద్రబాబు నాయుడు ఇటు కేంద్రంలో అటు రాష్ట్రంలో రెండు పక్కల కీలక నాయకుడు, కీలక పోస్టు పరిస్థితి వచ్చింది కాబట్టి ఈయన ప్రమాణ స్వీకారాన్ని పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చింది. యాక్చువల్గా 9వ తారీఖు అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేయాలి, కానీ పరిస్థితులు అనుకూలించక 12వ తారీఖుకి మార్చారు. తనదైన శైలిలో ఎవరైనా ప్రభుత్వం పాలిస్తే వాళ్ళ శైలి కాకపోతే పక్కింటోడి శైలి, మీ ఇంట్లో మీదైన శైలి కాకుండా మీ ఇష్టం వచ్చింది వండించుకోకండి, వండించుకొని తినకంటే పక్కింటోడి ఇష్టం వచ్చేది వండించుకొని తింటారా ఏంటండి? ఏం మాట్లాడతారండి? తనదైన శైలిలో అంట తన ప్రభుత్వాన్ని చూపిస్తాడంటండి. అధికారులు, ఐఏఎస్ అధికారులకి చెమట్ల పట్టిస్తున్నాడు, దడపడుతుంది. ఐఏఎస్ అధికారులు, జగన్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు డిప్యుటేషన్లో వెళ్ళాలంటే, డిప్యుటేషన్ అంటే పనిష్మెంట్, డిప్యుటేషన్ అంటే ఒక ఉన్న స్థానానికంటే దిగజారిపోవడం, మెమో అంటారు. మీకు తెలిసే ఉంటుంది లాంగ్వేజ్, టెక్నికల్ వర్డ్స్. డిప్యుటేషన్ అంటే ఉన్నదాని కన్నా అధికారంగా తగ్గించుకోవడం. అయితే అధికారులు ఇష్టారాజ్యంగా మందు, ఇసుక ఒకటని కాదు, అన్నిటిలోనూ తమ ఇష్టారాజ్యంగా చేశారు. ఇప్పుడు ఆల్రెడీ మన కొత్త సిఎస్గా నిమిత్ కుమార్ని నియమించేశారు. ముద్రగడ రవిరాజు సివిల్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆయన నియమిస్తున్నారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏమిటి?
పర్సనల్ సెక్రటరీ ఏంటి, ఇవన్నీ కూడా ఏంటి అని చూసి అధికారులందరూ కూడా, ఐఏఎస్లందరూ, ఇండియన్ సివిల్ సర్వీస్ వాళ్ళందరూ కూడా చంద్రబాబు ఇంటికి క్యూ కట్టారు. క్యూ కడితే చంద్రబాబు ఎవరికి మాట్లాడకుండా అలాగా ముడ్డి చూపిస్తున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి? క్షమించాలి. జగన్ హయాంలో ఇష్టారాజ్యముగా నిబంధనలకు సంబంధం లేకుండా ఇష్టారాజ్యంగా పాలన చెప్పినట్టుగా ఒక పెంపుడు కుక్కలాగా తోక ఆడించుకుంటూ ఎలా పడితే అలాగా పాలన చేశారు, అధికారాలు చలాయించుకున్నారు. అంతేకాదు, వీళ్ళు చాలా పెద్ద మొత్తాన్న లక్ష్మిని కూడా మూట కట్టారు. లక్ష్మికి కక్కుర్తి పడే కదా ఇదంతా కూడా జరిగేది. ఎక్కడికి వెళ్ళాలన్నా జోబులో లక్ష్మి ఉండాలి, లక్ష్మి ఇస్తే గాని ఆ కొట్టుడు సరుకివ్వడు, ఇవన్నీ తెలిసిందే కదా. దానికోసం లక్ష్మిని కూడబెట్టాలి. ఏ గడ్డి తిన్నా గొడ్లు తినే గడ్డిని కూడా మనమే తినేయాలి. లిక్కర్ స్కాము పెద్ద ఎత్తున జరిగింది. అధికారం దుర్వినియోగం చేశారు. ఎలక్షన్ సమయంలో, నోటిఫికేషన్ సమయంలో వైసీపీ కార్యకర్తలకి ఇష్టం వచ్చినట్టుగా లోడ్లు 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 లోడులు పక్కదారు పట్టించేశారు లిక్కర్ సెక్రటరీ. ఇట్లాగ ఉంటే మరి ఏం చేస్తారు? అయితే ఇప్పుడు అధికారులు అందరూ కూడా లెటర్లు పెట్టుకుంటున్నారు. అయ్యా నాకు డిప్యుటేషన్ మీద నన్ను పంపించేయండి, నాకు డిప్యుటేషన్ మీద నన్ను పంపించేయండి. డిప్యుటేషన్ అంటే శిక్ష డైరెక్ట్ గా అడిగి వేయించుకుంటున్నారు. మరి ఇంకంతకంటా ఇంకా దిగజారిపోవడానికి వాళ్ళ దగ్గర ఏముంది? వాళ్ళ పరిధిలో ఎందుకని డిప్యుటేషన్ మీద వెళ్ళిపోతే ఎంక్వైరీలు ఉండవు, వీళ్ళ లక్ష్మి వీళ్ళ దగ్గరే ఉంటుంది, వీళ్ళకి ఏ సమస్య ఉండదు అని జవహర్ రెడ్డి మాజీ సిఎస్ సెలవులో ఇంటికి వెళ్ళిపోమన్నాడు. ఆయన నడవడిక, ఆయన ప్రవర్తన ఆయన నచ్చలేదు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించడం, అప్పటి ప్రతిపక్ష లీడర్గా ఉండడం, ఆయన అసెంబ్లీకి రాకుండా రకరకాలుగా మాట్లాడడం, ఇవన్నీ చూశారు.
బాబు నేను మొహం చూడడానికి నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపోవయ్యా అని పంపించేశారు. జగన్ తరహాలో టైములో ఉన్న సిఎస్ కాదు, అధికారులు మొత్తం సిఎస్లే కాకుండా ప్రతి దానికి ప్రతి సెక్షన్ కూడా ఒక సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ ఉంటాడు. వాడిని సిఎస్ అనే పిలుస్తాం. ఆ సిఎస్లు అందరూ కూడా బదిలీలు అయిపోతాం, మేము వెళ్ళిపోతాం అని డైరెక్ట్ గా అడుగుతున్నారు. మరి చంద్రబాబు నాయుడు తనదైన శైలిలో ఏం చేస్తారో చూడాలి. ఒక పక్క పురంధేశ్వరి నేను పార్టీ నుండి గెలిపించుకొచ్చాను కాబట్టి నాకు మినిస్ట్రీ పోస్ట్ కావాలని ఆమె అటు నుండి ల్యాబీ నడుపుతుంది. మరికొందరు ఇటు నుండి ల్యాబీ తీసుకొస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా ఉంటారా లేక మినిస్ట్రీ పోస్టులు పొందుతారా అనేది వాళ్ళ ల్యాబీలు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం ఒకటే మాట చెప్తున్నారయ్యా, సీనియర్లకే పదవులు, సీనియర్లకే పదవులు ఇస్తాం, జూనియర్లకి కొత్తగా జంపింగ్ జపాంగులకి గోడల మీద దూకొచ్చిన వాళ్ళకి వీళ్ళకి పదవులు లేవు అని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. మరి ఎంతవరకు ఈ మాట మీద నిలబడతారో తెలీదు. Wait and see, nothing could be done. ఏమో మీ విలువైన అభిప్రాయాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరెవరికి ఏమేమి పదవులు ఇస్తారో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you for watching. Like చేసుకోండి, ఒక లైక్ పడేయండి, పడి ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you for watching our channel, your channel. Thank you.